దర్శన్ అలా శరణ్య కోసం బయట వెతుకుతూ ఉంటాడు. అటు ఇటు చూస్తూ ఉంటాడు. శరణ్య ఇక్కడ కనిపించకపోవడంతో ఇదేంటి కనిపించట్లేదు అని అనుకుంటూ ఉంటాడు. అంతలో సమీరాకి వాళ్ళు రౌడీలు తీసుకుని కారులో ఎక్కించుకుంటారు. కారులో తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక సమీరా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. దర్శన్ దర్శన్ అని చెప్పి అరుస్తూ ఉంటే దర్శన్ సడన్గా అటు ఇటు వెతుకుతూ ఉంటాడు. ఎవరు నన్ను పిలుస్తున్నారు అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. కానీ దర్శన్కి సమీరా కనిపించదు. అలాగే దర్శన్ లోపలికి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాడు. కారాపు మరి గట్టిగా గట్టిగా సమీరా అరుస్తూ ఉంటుంది. దర్శన్ దర్శన్ అని చెప్పి దర్శన్ చూసిన తర్వాత కొంచెం కార్ స్టార్ట్ చేసి స్లోగా వెళ్తుంటారు దర్శన్ రావాలి అని చెప్పేసి. ఇక అప్పుడే సమీరా అలా అరుస్తూ ఉంటే దర్శన్ సమీరాని చూస్తాడు. చూసి ఒక్కసారిగా అలాగే చూస్తూ ఉంటాడు. షాక్ అయిపోయి ఇక సమీరా అని అంటాడు. అలా అనేసరికి కార్ స్టార్ట్ అయిపోయి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక దర్శన్ అలా చూస్తూ ఉంటే ప్లీజ్ హెల్ప్ దర్శన్, ప్లీజ్ నన్ను కాపాడు దర్శన్ అని అంటూ సమీరా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్ కార్ స్టార్ట్ చేసుకుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. సమీరా వెనకాలే ఫాలో అవుతూ ఉంటాడు దర్శన్. ఇక అప్పుడు సమీరా నవ్వుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటుంది, రా దర్శన్ రా, నిన్ను ఇలాగే నా వెంట తిప్పుకుంటాను, నిన్ను నా వాణ్ణి చేసుకుంటాను దర్శన్, అప్పుడు దాకా నేను వదిలిపెట్టను అని సమీరా అనుకుంటూ ప్లీజ్ దర్శన్ నన్ను కాపాడు దర్శన్ అంటూ అరుస్తూ ఉంటుంది. సమీరా సమీరా అని దర్శన్ వెనకాలే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక శరణ్య బయటికి రావడానికి ఆ అమ్మాయితో చెప్తుంది, ఇప్పుడు ఓకే కదా నీకు అంటే, thanks అక్క, నువ్వు నన్ను సేవ్ చేసావు, ఈరోజు నువ్వు లేకపోతే ఏమయ్యేదో అని, thanks ఎందుకులే కానీ హెల్ప్ చేయడంలో తప్పులేదు కదా అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక ఇంకా నేను వెళ్ళనా అంటే సరే అని అంటూ ఆ అమ్మాయి చెప్పగానే సరే అని శరణ్య బయటికి వద్దామని డోర్ ఓపెన్ చేస్తే అది డోర్ ఓపెన్ అవ్వదు. ఇక అప్పుడు ఇదేంటి డోర్ ఓపెన్ అవ్వట్లేదు అని శరణ్య అనుకుంటూ ఉంటుంది. ఎవరున్నారు బయట, ఎవరు డోర్ తీయండి డోర్ తీయండి అని అంటూ ఉంటుంది. అయినా సరే ఎవరు డోర్ తీయకపోవడంతో ఇలా గట్టిగా అరుస్తుంది. అరవటంతో పక్కనే ఉన్న అతను ఉంటాడు కదా సమీరా వాళ్ళు పెట్టిన అబ్బాయి, అతను అటు ఇటు చూస్తూ ఉంటాడు. చూసి ఇంకా ఎవరైనా వస్తారు కదా అనుకుని తనే వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. చేసి అలా చూస్తూ ఉంటాడు. ఎవరు మేము లోపల ఉంటే బయట నుంచి లాక్ పెట్టింది ఎవరు అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అది ఎవరు పెట్టారో లేరనుకుని పెట్టినట్టున్నారు మేడం అంటే మేము లోపలే కదా ఉన్నాం అని సీరియస్గా అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోయి దర్శన్ ఉన్న ప్లేస్లోకి వచ్చేస్తుంది. వచ్చి చూసేసరికి అక్కడ దర్శన్ కనిపించాడు. దర్శన్ని లేరు అని చెప్పేసి సమీర అలాగే చూస్తూ ఇదేంటి ఈయన లేరు అని అనుకుని అక్కడ అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయిని అడుగుతుంది, ఇక కూర్చున్నారు కదా నాతో పాటు వచ్చిన అతను ఎక్కడా అని అంటే మీకోసం చూశారు బయటికి వెళ్ళారనుకుంటా అని ఆ అమ్మాయి అంటుంది. బయటికి వెళ్ళాడా అని శరణ్య ఫోన్ తీసుకుని అక్కడి నుంచి బయటికి వస్తుంది. వచ్చి బయటంతా చూస్తూ ఉంటుంది. ఎక్కడా కనిపించారు. కనిపించకపోవడంతో శరణ్య ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి ఎక్కడికి వెళ్ళిపోయారు అని అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుని మొత్తం అంతా కూడా వెతుకుతుంటుంది. ఒకవేళ నేను లోపలే ఉన్నానని చెప్పి పెట్రోల్ వేయించుకోవడానికి ఏమన్నా వెళ్ళారేమో అని అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుని కొద్దిసేపు చూస్తుంది. చూసి మళ్ళీ ఇలా అనుకుంటుంది, ఎంతసేపు చూసినా కనిపించరేంటి అని, ఇంతసేపు అయినా రావాలి కదా అని అనుకుని ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది కానీ లిఫ్ట్ చేయరు. ఇక ఇక్కడేమో దర్శన్ సమీర వెనకాల ఫాలో అవుతే వాళ్ళు ఒక తోటలోకి తీసుకుని వెళ్ళిపోతారు కార్ని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అలా ఎదురుగా దర్శన్ కారు వచ్చి నిలబడుతుంది. దర్శన్ కారు మీద కూర్చుని స్టైల్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే సమీర వాళ్ళు ఉన్న రౌడీలని వాళ్ళ కారు ఆగిపోతే సమీర వెళ్ళండి అని ఒక్కొక్కరికి చెప్తూ ఉంటే వాళ్ళు వచ్చి దర్శన్తో ఫైట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే దర్శన్ వాళ్ళని కొట్టేస్తూ ఉంటాడు. ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది. అలా ఫైట్ చేస్తూ వాళ్ళతో గొడవ పడుతూ ఉంటే అప్పుడు వాళ్ళని కొడుతూ ఉంటాడు. ఇక వేరే అతను కూడా పంపిస్తుంది సమీర. వాడు కూడా వచ్చి దర్శన్తో గొడవ పడతాడు. ఇక అందరూ ఫైటింగ్, వాళ్ళతో ఫైటింగ్ బాగా చేస్తాడు దర్శన్. ఇక సమీర అలా చూస్తూ ఉంటుంది. వాళ్ళని కొట్టి ఇలా కింద పడేస్తాడు. ఇక అయినా సరే మళ్ళీ లేచి కత్తితో దాడి చేయాలని చూస్తూ ఉంటారు. ఇక దర్శన్ వాడిని కొడతాడు. తర్వాత సమీర కారులో నుంచి దిగుతుంది. వాళ్ళు కింద పడిపోయినప్పుడు సమీర వచ్చి దర్శన్ని ఇలా చూస్తూ నిలబడి ఉంటుంది. ఇక అప్పుడు వాళ్ళని ఇలా సైగ చేస్తుంది. మళ్ళీ ఒకడు వచ్చి సమీరాకి కత్తి పెడతాడు. వదిలిపెడతావా లేదా వెళ్ళిపోతావా చంపేయాలా అంటే దర్శన్ ప్లీజ్ దర్శన్ అంటూ సమీరా అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మళ్ళీ దర్శన్కి సైగ చేస్తే ఇక దర్శన్ వైపు ఉన్న రౌడీకి సైగ చేస్తే వాడు ఇక కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అలా ఇక్కడ డిస్టర్బెన్స్ గొడవ జరుగుతూనే ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్ వాళ్ళని కొట్టేస్తాడు. ఇక సమీరా దర్శన్ దగ్గరికి వచ్చి హగ్ చేసుకుంటుంది దర్శన్ అంటే. ఇక అప్పుడు దర్శన్ అలా చూస్తూ ఉంటాడు. ఏంటి సమీర ఏంటి ఇదంతా అని. ఏంటో తెలియదు, నన్ను సడన్గా అక్కడి నుంచి కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు అని అంటూ చెప్తూ ఉంటుంది. అవునా అంటే అవును, కొంచెం నువ్వు రాకపోయింటే నేను నా ప్రాణాలు తీసేవాళ్ళు ఈరోజు వీళ్ళు అని చెప్తూ ఉంటుంది. అవునా, అసలు ఎందుకు ఈ గొడవంతా అని తెలియట్లేదు దర్శన్ అంటే అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వెనక నుంచి ఒకడు పీక పట్టుకుని సమీరాని చంపేస్తాను అని బెదిరిస్తాడు. ఇక అప్పుడే మళ్ళీ దర్శన్ వాడి దగ్గర ఉన్న కత్తి లాక్కుని వాడినే పొడి చేయడానికి కొట్టేస్తాడు. ఇక వాడి కింద పడిపోతాడు. సమీర సైగ చేస్తే వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు. ఇక దర్శన్ గట్టిగా హగ్ చేసుకుని Sameera thank you Darshan, thank you so much అని అంటూ ఉంటే దర్శన్ అసలు నువ్వు వాళ్ళెందుకు కిడ్నాప్ చేశారు, ఎవరు వాళ్ళు అంటే నాకు తెలియట్లేదు దర్శన్, ఏం జరిగిందో తెలియట్లేదు అని అంటూ సమీర అంటుంది. ఇక అప్పుడే దర్శన్ అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు సమీర ఇలా అంటుంది, దర్శన్ నా ఫ్రెండ్ మా బంధువులు ఇక్కడే ఉంటారు, వాళ్ళ దగ్గర నన్ను డ్రాప్ చేయి దర్శన్ అని అంటే దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఆలోచిస్తున్నావు, నన్ను డ్రాప్ చేయు అని అంటే అప్పుడు దర్శన్ ఇలా అంటాడు, సరే నేను ఒంటరిగా వదిలేసి వచ్చాను అని అంటే, అంటే ఇక్కడ నా ప్రాణం కంటే తనతో వెయిటింగే ఎక్కువైపోయిందా నీకు, అయితే వెళ్ళు, నా ప్రాణం పోయినా పర్వాలేదు వెళ్ళు నువ్వు అని అంటూ దర్శన్ని సీరియస్గా అంటుంది సమీర. ఇక అప్పుడే సమీర నన్ను వాళ్ళు చంపేసినా పర్వాలేదులే, నేను వెళ్ళిపోతాను అని సమీర వెళ్ళిపోతూ ఉంటుంది. దర్శన్ ఆగు సమీర అని అంటాడు. అప్పుడు సమీర ఆగి అలా చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ సమీర దగ్గరికి వస్తాడు. ఏంటి అలా వెళ్ళిపోతున్నావు అంటే, మరి నీకు నాకంటే ఇప్పుడు తన దగ్గరికి వెళ్ళటమే ఎక్కువైపోయింది కదా, నా ప్రాణం పోయినా పర్వాలేదు, తను వెయిట్ చేయకూడదు అని నువ్వు అనుకుంటున్నావు కదా అంటే, అలా ఏమీ కాదు అని అంటూ దర్శన్ సరేరా నేను డ్రాప్ చేస్తానంటే సైలెంట్గా నిలబడి ఉంటుంది. చేయి పట్టుకుని రా సమీరాని కారులో ఎక్కించుకుని దర్శన్ సమీరాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు శరణ్య ఆలోచిస్తూ లోపలికి ఏమైనా వెళ్ళాడేమో అనుకుని శరణ్య మళ్ళీ పైకంతా వెళ్ళి వెతికి చూసి వస్తుంది. మళ్ళీ ఏంటి అసలు ఎక్కడా లేడు, అసలు ఉన్నాడా అని అనుకుని మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే సమీర పక్కనే ఉంటుంది కదా, దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది, సైలెన్స్లో ఉంటుంది. రింగ్ అవుతూ ఉంటే అది చూసి శరణ్య ఫోన్ చేస్తుంది అనుకుని ఆ ఫోన్ తీసుకుని ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఇదేంటి not reachable అని వస్తుంది అని శరణ్య అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఫోన్ కట్ చేసేస్తుంది. ఇక వెంటనే మళ్ళీ తన ఫోన్ తీసుకుని మెసేజ్ చేస్తుంది ప్రీతికి. ఆ తర్వాత ఇక దర్శన్ వాళ్ళు అలా వస్తూ ఉంటారు. సమీరా చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య అలా రోడ్డు మీద వస్తూ ఉంటే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంట్లోనేమో కపిల ఆనంద ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆనంద ఫైల్స్ మీద అన్నిటి మీద సంతకాలు చేస్తానని చెప్తూ ఉంటే కపిల సరే మేడం అన్నీ రెడీ చేసి పెట్టాను అని అలా ఫైల్స్ గురించి మాట్లాడుతూ ఉంటే ప్రీతి చాటుగా చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఫైల్స్ మీద సంతకం చేస్తావా అంటే ఇదే నాకు మంచి టైం ఆస్తి పేపర్స్ మీద సంతకం చేయించుకోవడానికి అని అనుకుని అక్కడి నుంచి ఫైల్స్ అన్నీ కూడా పెట్టిన చోటికి వెళ్తుంది. అలా వెళ్ళిపోయి ప్రీతి అక్కడ ఫైల్స్ ఉండే దగ్గర ఆస్తి పత్రాలు తీసుకుని అందులో ఫైల్స్లో పెట్టేస్తుంది. పెట్టి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈరోజు సమీరాకి దర్శన్ దగ్గర అవుతాడు, నాకు ఆస్తి వచ్చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రీతి అక్కడ ఆస్తి పేపర్స్ పెడుతూ ఉంటుంది. పెడుతూ ఉన్న సమయంలోని కపిల అక్కడికి వస్తుంది. వచ్చి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అంటే ఒక్కసారిగా భయపడుతూ అలా మళ్ళీ అక్కడ ఫైల్ పెట్టేస్తుంది సైలెంట్గా. అది ఇక్కడ ఇల్లు నీట్గా లేదు కదా అని సర్దుతున్నా అంటే, అవునా మరి ఫైల్స్ దగ్గర ఏం చేస్తున్నావు అంటే, అంటే వాటిని కూడా నీట్గా ఆర్డర్లో పెట్టలేదని మంచిగా పెడుతున్నా అంటే, అవన్నీ చూసుకోవడానికి వేరే వాళ్ళు ఉన్నారు, నువ్వు పెద్దవాడిని చూసుకో, ఒక్కటే నీ పని, వాటిని జాగ్రత్తగా చూసుకో అంతే చాలు, ఇవన్నీ నీకు అక్కర్లేదని కపిల అంటే సరే సరే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ ఫైల్స్ని తీసుకుని కపిల ఆనంద దగ్గరికి వస్తే ఆనంద వాటిని ఓపెన్ చేస్తూ ఉంటే ప్రీతి చాటుగా చూస్తూ ఉంటుంది. ఇక ఫైల్ సంతకాలు చేయనా చెక్ చేయాలా అని ఆనంద అంటుంది. అప్పుడు అమ్మో చెక్ చేస్తావా, చెక్ చేస్తే నా ఆస్తిపత్రాలు దొరికిపోతాయి కదా, చెక్ చేయకుండా పెట్టేస్తుంది అనుకుంటే ఇలా అడుగుతుంది ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే చెప్పు అంటే కపిల అంటుంది, అక్కర్లేదు మేడం అన్నీ చెక్ చేసే పెట్టాను, ఇప్పుడు మీరు డైరెక్ట్గా సంతకాలు చేస్తే చాలని కపిల అంటే సరే అని అన్ని ఫైల్స్ మీద సంతకాలు చేస్తూ ఉంటుంది. ఆనంద్ అది చూసి ప్రీతి హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటుంది.
సడన్గా పెన్ మధ్యలో ఆగిపోతుంది. కపిల పెన్ పడట్లేదంటే చా అనుకుంటుంది ప్రీతి. ఇక అప్పుడే పెన్ని ఇలా ఇలా అంటే పెన్ పడుతుంది. ఇంకోటి అవసరం లేదులే పడుతుందిలే అని అంటుంది ఆనంద. అప్పుడే కపిల అలా నిలబడి ఉంటే ప్రీతి సంతకాలు చేస్తుంది, ఆనందపడిపోతూ ఉంటుంది. చివరిగా ఆనంద్ తన పెడుతుంది కదా ఫైల్ ప్రీతి, అందులో ఆస్తి పత్రాలు ఉంటాయి కదా, ఆ ఫైల్ వచ్చేసరికి ఇక అది ఓపెన్ చేసి సంతకం చేస్తూ ఉండగానే ఫోన్ వస్తుంది. ఆనంద ఆ ఫైల్ అక్కడ పెట్టేసి ఫోన్ తీసుకుని మాట్లాడుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. చా, నా ఆస్తి పత్రాల మీద సంతకం చేస్తుందా లేదా, ఈ ఫోన్ ఇప్పుడే రావాలి అని అనుకుంటుంది. కపిల అక్కడి నుంచి వెళ్తుంది. ఆనంద బయటికి ఫోన్ మాట్లాడుతూ వెళ్తుంది. ఫైల్ దగ్గరికి ప్రీతి వచ్చి చూస్తూ ఉంటుంది. నా పేపర్స్ మీద సంతకం పెడితే తీసుకోవాలి అని చూస్తే ఆ పేపర్స్ మీద ఇంకా సంతకం పెట్టదు అనుకుంటుంది. అన్నిటి మీద పెట్టింది, ఈ ఫైల్ ఒకటి పెట్టుంటే అయిపోయేది కదా అని అనుకుంటూ ఉంటుంది. ఇక అలా చూస్తుండగానే కపిల మళ్ళీ అక్కడికి వస్తుంది. మళ్ళీ వచ్చి ఏం చేస్తున్నావు నువ్వు అని అంటే ఒక్కసారిగా చూసి ప్రీతి అలాగే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.